ప్రజలు పెద్ద ఎత్తున తీర్పిచ్చి ఈరోజు రాష్ట్రంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుతో గతంలో ఎన్నడూ లేని విధంగా, భవిష్యత్తులో కూడా ఇటువంటి ఫలితాలు రాని విధంగా ప్రజలందరూ కూడా ఇచ్చినటువంటి తీర్పు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా కనువిప్పు కలగాలి. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక బాధ్యతతో, ప్రజల పట్ల ఒక బాధ్యతతో ఉండాలి. ప్రజలకి సేవ చేసేటటువంటి క్రమంలో ఒక బాధ్యతగా ఉండాలి. అధికారం అహంకారంగా మారితే ఎటువంటి పరిస్థితి వస్తుందనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డికి, అదేవిధంగా వారి పార్టీ శాసనసభ్యులకి, మంత్రులకి ఈరోజు కనువిప్పు కలగాలి. ఈ విధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను కూడా అమలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తొలి 5 సంతకాలతో ప్రజలకిచ్చిన హామీని నిలబెట్టుకోవడంతో పాటుగా వారందరి జీవితాల్లోనూ కూడా మార్పు తీసుకొచ్చే విధంగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి ఏ విధంగా జాబ్లెస్ క్యాలెండర్ రిలీజ్ చేసి ప్రజల్ని మోసం చేశాడో, డిఎస్సి పెడతానని చెప్పి ఈరోజు మెగా డిఎస్సిని ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో, తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారో, దానికి అనుగుణంగా ఈరోజు మెగా డిఎస్సి ద్వారా 16,357 టీచింగ్ are non teaching ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి దానిని డిసెంబర్లో కూడా పూర్తి చేస్తామని చెప్పి స్పష్టమైనటువంటి హామీతో పాటుగా అమలు చేసే విధంగా మొదటి సంతకం చేయడం జరిగింది. ఈ మెగా డిఎస్సి ద్వారా ఎంతో కాలంగా వేచి చూస్తున్నటువంటి నిరుద్యోగుల ఆశలు ఫలించే విధంగా, విద్యా వ్యవస్థని మరింత పటిష్టం చేసే విధంగా కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భూచట్ట చట్టాన్ని ఈరోజు రద్దు చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ చట్టాన్ని 2023 అక్టోబర్ 25వ తేదీ, అక్టోబర్ 31వ తేదీన ఏదైతే జీవో ఇచ్చారో, ఆ జీవోలో కానీ తర్వాత ఇచ్చినటువంటి జీవోలో కానీ వివిధ రకాలుగా ఇచ్చి ప్రజలను మోసం చేసే విధంగా, ప్రజల భూములను కూడా దోపిడీ చేసే విధంగా ఇచ్చినటువంటి నల్ల చట్టాన్ని రద్దు చేసి ఈరోజు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూడవచ్చు. అలాగే మూడో సంతకం పేదల పింఛన్ని 4,000 రూపాయలు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని కూడా అమలు చేసి దాదాపు 60 లక్షల మందికి ప్రతి నెల కూడా ఈరోజు అందరికీ పింఛన్ అందించే విధంగా కూడా చేయడం జరుగుతుంది. ఈ పెన్షన్తో పాటుగా వికలాంగుల పెన్షన్ కానీ దివ్యాంగుల పెన్షన్ కూడా 3,000 ఉన్నది 6,000 రూపాయలు చేయడం జరుగుతుంది. అలాగే ఇతర పెన్షన్ 5,000 ఉన్నది 10,000 రూపాయలు చేయడం జరుగుతుంది. అలాగే నాలుగో సంతకం నైపుణ్య గణన. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి ఎంతో మందికి యువతకి ఉపాధి కల్పించే విధంగా దేశ విదేశాల్లో రాష్ట్రంలోనే కాకుండా ఎంతో మందికి యువత భవిష్యత్తుని ఆ రోజు కల్పిస్తే అందులో ఏదో అవకతవకలు జరిగింది, అవినీతి జరిగింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా కేసులు పెట్టి అక్రమంగా జైల్లో పెట్టినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ఈరోజు యువత రాష్ట్రంలో ఉన్నటువంటి 50% మంది యువత వారి భవిష్యత్తుకి ఒక మార్గం కల్పించే విధంగా ఈరోజు నైపుణ్య గణనని చేపట్టడం జరిగింది. అలాగే ఐదో సంతకం అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ. ఈరోజు జగన్ రాగానే మూసేసినటువంటి అన్నా క్యాంటీన్ని రాబోయే 100 రోజుల్లో మరలా పునరుద్ధరించి పేద ప్రజలకి 5 రూపాయలకే భోజనం పెట్టడం జరుగుతుంది. పేదలు కూలీలతో పాటుగా వివిధ పనులపై పట్టణాలకు వచ్చే ప్రజలందరూ కూడా గతంలో ఈ అన్నా క్యాంటీన్ ద్వారా వారు ఆకలి తీర్చుకునేటటువంటి పరిస్థితి ఉండేది. కూడా తణుకులో అన్నా క్యాంటీన్ని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో 5 సంవత్సరాలు కూడా నడిపించడం జరిగింది. రాష్ట్రంలో ఒక ప్రజా ప్రభుత్వం, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసేటటువంటి ప్రభుత్వం ఈరోజు రావడం జరిగింది. ఈ ప్రజల ఆకాంక్షలు, ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.